పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు పిలుచుకున్నటువంటి పన్నెండు మంది శిష్యుల్లో నలుగురు శిష్యులు ఎంతో ప్రత్యేకమైన వారు ఉన్నారన్న విషయం మీకు తెలుసా? వారెవరంటే ఆంద్రేయ, పేతురు గారు, జేమ్స్ గారు, యోహాను గారు. ప్రథమంగా వీరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ నలుగురు ఇద్దరిద్దరు అన్నదమ్ములు. వారెవరంటే ఆంద్రే గారు, పేతురు గారు అన్నదమ్ములు, జేమ్స్ గారు, యోహాను గారు అన్నదమ్ములు. ఇప్పుడు ఈ నలుగురు యొక్క ప్రత్యేకత ఏమిటో ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. మొదటిగా పేతురు గారి గురించి తెలుసుకుందాం. పేతురు గారు శిష్యులకు పెద్దగా వ్యవహరించేవాడు మరియు క్రీస్తు ప్రభుచే స్థాపించిన పవిత్ర తిరుసభకు ప్రథమ పోపు గారిగా నియమించబడ్డాడు. క్రీస్తు ప్రభువుల శిలువ మరణం నిర్ణయించినప్పుడు క్రీస్తు ప్రభువుల చంపబట్టుటకు తాను అర్హుడు కానని తనను శిలువపై తలక్రిందుగా వేలాడదీయమని కోరి హతసాక్షుడైనాడు. రెండవ వ్యక్తి ఆంద్రే గారు, పేతురు గారి యొక్క సోదరుడు. ఆంద్రే గారు క్రీస్తు సువార్త ఆసియా మైనర్గా పిలువబడు టర్కీ మరియు గ్రీస్ ప్రాంతాల్లో, బ్లాక్ సీ తీర ప్రాంతాల్లో వేద ప్రచారం చేస్తూ హతసాక్షుడైనాడు. అయితే వీరి యొక్క వేదసాక్షి మరణంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే వీరికి కూడా శిలువ శిక్ష వేయబడినప్పుడు వీరు తన యొక్క మరణాన్ని తన యొక్క సోదరులా కాకుండా, తన యొక్క గురువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువులా కాకుండా తన యొక్క శిలువను ఇంటూ మార్కులో లేక ఎక్స్ రూపంలో శిలువపై వ్రేలాడదీయమని కోరాడు. ఆ విధంగానే ఈయన హతసాక్షిగా శిలువ వేయబడ్డాడు. ఇక మూడో వ్యక్తి జేమ్స్ గారు. వీరి గురించి మార్కు సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనంలో వివరించబడి ఉన్నది. జేమ్స్ గారు, యోహాను గారు అన్నదమ్ములు. వీరికి ఉరిమీద వారు అను ఒక ప్రత్యేక బిరుదు కూడా ఉన్నది. వీరు ఇరువురు జెబెదయి గారి కుమారులు. వీరు క్రీస్తు ప్రభు యొక్క వేద ప్రచారం సమయంలో హేరోదు రాజైన అగ్రిప్ప చేత శిరచ్ఛేదం గావించబడినవాడు. జేమ్స్ గారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే శిష్యులందరిలో ప్రప్రథమంగా హతసాక్షుడైనటువంటి శిష్యుడు. వీరు క్రీస్తు శకము నలభై నాలుగవ సంవత్సరంలో అగ్రిప్ప రాజు చేత శిరచ్ఛేదం గావించబడినవాడు. ఈ విషయాన్ని అపోస్తల కార్యాలు పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో చదువుతాం. ఇక నాలుగవ వ్యక్తి యోహాను గారు. జేమ్స్ గారు, యోహాను గారు జెబెదయి కుమారులని మనం తెలుసుకున్నాం. వీరిద్దరు అన్నదమ్ములు. యోహాను గారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీరు శిష్యులందరిలో చిన్నవాడు, అవివాహితుడు, విద్యావంతుడు, క్రీస్తు ప్రభు హృదయమునకు దగ్గరగా మెలిగినవాడు, క్రీస్తు ప్రభుని యొక్క శిలువ మరణ సమయంలో కూడా తోడుగా ఉన్న వ్యక్తి, క్రీస్తు ప్రభుని తల్లిని తన తల్లిగా స్వీకరించిన శిష్యుడు. పవిత్ర బైబిల్ గ్రంథంలో వీరి చేత రచించబడినటువంటి పుస్తకములు యోహాను గారి సువార్త, మూడు లేఖలు మరియు దర్శన గ్రంథము.
పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి చేత వీరి చేత రాయించబడినటువంటి గ్రంథములు. వీరి యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే వీరు అందరి శిష్యులాగానే రోమన్ చక్రవర్తుల చేత మరణశిక్షలో భాగంగా చల్లచల్ల కాగిన నూనెలో వేసిన వీరు ఎటువంటి ప్రమాదం లేకుండా దేవుని చేత కాపాడబడినటువంటి శిష్యుడు. మరొక ప్రత్యేకత ఏంటంటే యోహాను గారు ఒక్కరు మాత్రమే శిష్యులందరిలో ఎంతో సుదీర్ఘ దైవ సువార్త వ్యాప్తి చేసి తన నూట ఒక్క సంవత్సరంలో సహజ మరణంతో ఎఫెసీయుల ప్రాంతంలో తుది శ్వాస విడిచిన చివరి అపోస్తలుడు. క్రీస్తు శకము తొంభై ఐదు మరియు వంద సంవత్సరాల మధ్య వీరు తమ తుది శ్వాస విడిచారని చెప్తారు. ఈ నలుగురు శిష్యుల యొక్క ప్రత్యేకతతో పాటుగా ఈ నలుగురిలోనే మరి ముఖ్యంగా ముగ్గురికి క్రీస్తు ప్రభువు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వారి యొక్క ప్రధానమైనటువంటి స్థలాలకు తీసుకువెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. వీరి ముగ్గురికి మరో ప్రత్యేకత, జేమ్స్ గారు, యోహాను గారు మరియు పేతురు గారిని క్రీస్తు ప్రభువు వెళ్ళాలనుకున్నటువంటి ప్రధాన స్థలానికి తీసుకువెళ్లారు. వీటిలో మొదటిది, యేసుక్రీస్తు ప్రభువు యాయీరు కుమార్తెను బ్రతికించే సమయంలో జేమ్స్ గారిని, యోహాను గారిని మరియు పేతురు గారిని తీసుకువెళ్లారు. ఈ విషయాన్ని మనం మార్కు గారి సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము మరియు లూకా గారి సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై రెండవ వచనంలో మనం చదువుతాం. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువు దివ్యరూప ధారణ సమయంలోనూ వీరి ముగ్గురిని తీసుకువెళ్లారు. ఈ విషయాన్ని మనం మత్తయి గారి సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదమూడవ వచనంలోను, మార్కు గారి సువార్త తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం నుంచి పదమూడవ వచనంలోను, లూకా గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఆరో వచనంలో ఈ సంఘటన మనం చదువుతాం. మరియు క్రీస్తు ప్రభువు రక్త చెమట చెమ్మచ్చే సమయంలో కూడా గెత్సెమనే తోటలో వీరి ముగ్గురిని తీసుకువెళ్లారు. సంఘటనలో మరి ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే ఈ ముగ్గురిలో ఉరిమేడు వారు అను బిరుదాంకితులైనటువంటి జేమ్స్ గారు మరియు యోహన్ గారు అను అన్నదమ్ములు క్రీస్తు ప్రభువుని ఎప్పుడూ అనుసరిస్తూ శిష్యులందరిలో కూడా ప్రత్యేకమైన స్థానాన్ని పొందారు. ఇది గౌరవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని శిష్యులలో ఈ నలుగురు ప్రత్యేకంగా వారి యొక్క జీవితాల ద్వారా విశేషాలకే విశేషాలుగా నిలిచిన క్రీస్తు ప్రభు ప్రాధాన్యత ఇచ్చిన శిష్యులు, లేక ప్రత్యేకతకే ప్రత్యేకతగా నిలిచిన శిష్యులు. గౌరవ సహోదరి సహోదరులారా, మరికొన్ని ప్రత్యేకతల కొరకు ఎదురు చూస్తూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుదురుగాక. ఆమేన్.